దాకా తిరిగి తిరిగి వస్తారు. ఇట్లా ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా అన్నమాట. పోదాం పారా నడువు అని చెప్పి పోతున్నారు అన్నమాట. ఇద్దరు మాట్లాడుకుంటా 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 బాగానే దూరం పోయారు. జర వీళ్ళ ఊరు దాటిన తర్వాత జర అడవి లెక్క ఉంటుంది అనమాట. వీళ్ళ ఊర్లో ఒకటి ఆయుర్వేదం కేంద్రం కూడా ఉంది. ఒక ఆయన ఆయుర్వేద వైద్యం చేస్తారు. అదే ఇద్దరు ముగ్గురు శిష్యులు ఉంటారు. చెట్లు, మందులు, అవి ఇవి, ఆకులు, బెరడ్లు తెస్తారు మందులు తయారు చేయడానికి. ఇద్దరు చీకటి అవుతుంది, కొద్దిగా చీకటి 6:30 7 అవుతుంటుంది అనమాట. వీళ్ళు జర బాగానే దూరం నడుచుకుంటూ పోదామని పోతుంటే ఆ పొదలల్లోకి వెళ్ళి ఆయుర్వేద వైద్యుని యొక్క శిష్యుడు భయపడకుండా పరిగెత్తుకుంటూ వస్తుంటాడు అన్నట్టు.
హ్మ్.
ఇక్కడ మనుషులను చంపేది ఉంది, మనుషులను చంపేది ఉంది అనుకుంటా భయపడకుండా వస్తారనమాట. వచ్చి పరిగెత్తుతున్నాడు భయపడి. ఆయన వీళ్ళు కూడా కొద్దిగా భయపడతారు, మనుషులను చంపేది ఉందనే వరకల్లా భయపడతారు. భయపడి ఏముందో మంచిగా బలంగా ఉన్నోళ్ళు అయిన చూద్దాం పారా అని చెప్పి అక్కడిక్కడ చూసి ఒకటి దొడ్డు కట్టే, ఒకడు రాయి ఇట్లా పట్టుకుంటారు అనమాట. ఏముంటుంది మనుషులను చంపేది, ఏముంటుంది అడవిలో, ఏముంటుంది మామూలుగా అయితే?
హ్మ్. పెద్ద పులి,
పెద్ద పులి ఉంటుంది, లేకుంటే
పులి ఉంటుంది.
సింహం.
పాము, ఇట్లాంటి గుడ్డేలుగు ఉండొచ్చు కదా అన్న ఉద్దేశంతో అనమాట.
అంతే.
వీడు ఆ శిష్యుడు పొదలకెళ్ళి వచ్చిన దిక్కు ఇట్లా పోతారనమాట. పోయేసరికి వీడు చిన్న సీకుతోనే ఒక సలాకితోని వేళ్ళు తవ్వుతుంటాడు అనమాట.
హుహు.
వేళ్ళు తవ్వుతుంటే అందుకెళ్ళి ఒకటి వెనకటి కాలంలో ఎప్పుడు పాతి పెట్టిర్రో కుండ, బంగారు నాణాలున్న కుండ, అది బయట పడుతుంది అన్నమాట.
హ్మ్.
ఆడ వారేసి భయంతో మనుషులను చంపేది ఉంది, మనుషులను చంపేది అని కూడా పరిగెత్తాడు. పిచ్చోడా వీడు, బంగారు నాణాలు చూసి మనుషులను చంపేది ఉంది అనుకుంటా పరిగెత్తాడు వీడు, తెలివి లేనివాడు ఉన్నాడు వీడు అని చెప్పి వీళ్ళకి సంతోషం అవుతుంది. అన్ని లెక్క పెడతారు మంచిగా. ఎవరికైనా బంగారం కానీ ఇట్లా పైసలు కానీ చూస్తే ఏమనిపిస్తుంది సార్?
హ్మ్.
సంతోషం అవుతుంది, ఇక ఖుషి అవుతుంది ఇక వాళ్ళకి.
సంతోషం అనిపిస్తది.
ఇక అరే మనం ఏమైనా చేసుకోవచ్చురా, ఏమైనా కొనవచ్చురా. ఊర్లోకి తీసుకొని పోతే తిని అరుగుల మీద కూర్చుంటారు అంతా. వీళ్ళు ఏం పట్టుకొచ్చారు చేతిలో, ఏం పట్టుకొచ్చారు చేతిలో అందరు చూస్తారు. ఇప్పుడు తీసుకుపోవద్దు మనం, లేట్ నైట్ పోదాం అని కూర్చొని మంచిగా ముచ్చట పెడుతుంటారు ఇక మంచిగా సంతోషంతో.
షేక్ చేయి, షేక్ చేయి.
కానీ ఆకలి అవుతుంది, ఆకలి అవుతుంది కదా, ఏం చేద్దాంరా అంటాడు అన్నట్టు.
హ్మ్.
అంటే ఏం చేద్దాం, సరే ఎవరమన్నా ఒకరు ఇంటికి పోదాం, ఇంటికి పోయి అన్నం తీసుకొని వద్దాం. ఒకరు ఈయన్నే నువ్వు అన్నుండు నేను అన్ను ఉంటా, అట్లేం లేదు, అరే పోయి రాపరం నేను ఉంటా ఈడ అని అంటాడు. అనగానే వాడు టకాటకా ఇంటికి వస్తాడు. ఇక ఇంటికి వచ్చి ఇక ఇంట్లో వంట గిట్ట చేస్తారు, వాళ్ళ పని మీద వాళ్ళు ఉంటారు. అయితే వీడు ఏం చేస్తాడు, ఇంత టిఫిన్ గిఫిన్ కడుతుంటాడు. కట్టుకుంటే ఒక ఆలోచన వస్తుంది అన్నట్టు వీనికి, మొత్తం వానికే ఎందుకు ఇద్దాం కదా, మొత్తం మనమే తీసుకుంటే
ఆలోచన వచ్చింది.
అని చెప్పి ఏం చేస్తాడు, దాన్ని మన ఆయన దానిలో ఇంట్లో ఉన్నది ఆయన అన్నంలో కలుపుతాడు.
విషయం
కలిపి మూత పెట్టి టకా టకా పట్టుకొని వస్తాడు. ఈడ కూర్చున్నాడు ఒక ఆలోచన చేస్తుంటాడు, మొత్తం వానికి ఎందుకు ఇద్దాం, మరి కథం పెడితే మిగిలిన మనకే వస్తాయి అని చెప్పి ఒకటి కట్టె తీసుకుంటాడు, దాన్ని బరిసి లెక్క మంచిగా చెక్కుతాడు, ఒక రాయి పెట్టుకుంటాడు.
ఆ!
వాడు రెడీగా వాడు కూర్చుంటాడు అనమాట. వాడు వస్తే వస్తేనే వంగుకుంటే ఇక అన్నం అని చెప్పి ఇట్లా కింద పెడుతుంటాడు అన్నట్టు. ఆ బరిసి తీసుకొని కడుపులో ఒక్కటేసారి పస్సుమని పొడుస్తాడు వీడిని. పొడవని అబ్బానికి కింద పడతాడు. కింద పడగానే మనం మాట్లాడనీయడు ఇక. ఆ పక్కకున్న రాయి తీసి నెత్తి మీద పక్మని ఎత్తేస్తాడు, నెత్తి వలిగిపోతుంది వాడిని. కథ మీరు సంతోషపడితే మొత్తం నేనే తీసుకోవచ్చు, కానీ ఆకలి అవుతుంది, ముందైతే అన్నం తిందాం.
అన్నం తింటాడు.
టిఫిన్ ఇస్తాడు, ధనా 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 అన్నం తింటాడు.
వాడేసి
మనుషులను చంపేది ఉంది ఈడ, మనుషులను చంపేది ఉంది.
వాడు చెప్పింది కరెక్ట్.